సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్లోని పురాతన ఆలయం మహాగణపతి దేవాలయంలో శుక్రవారం సంకష్టహర చతుర్థిని పురస్కరించుకుని గణపతి విగ్రహానికి ప్రత్యేక అలంకరణ చేసి విశేష పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం దువ్వల స్వప్న భిక్షపతి యాదవ్ దంపతుల ఆధ్వర్యంలో మహా అన్నప్రసాదాన్ని అందజేశారు. ఈ సందర్భంగా స్వప్న భిక్షపతి యాదవ్ మాట్లాడుతూ గణపతి అనుగ్రహంతో అందరూ బాగుండాలని, వినాయకుణ్ణి దర్శించుకుంటే సకల పాపాలు తొలగిపోయి కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసమని, ప్రతీ నెల సంకష్టహర చతుర్థి సందర్భంగా ఆలయంలో విశేష పూజలు, మహా అన్నప్రసాదం అందచేయటం జరుగుతుందని, అందులో భాగంగా ఈ నెల మాకు అన్నప్రసాదం అందచేయటానికి అవకాశం కల్పించిన నిర్వాహకులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంకష్టహర చతుర్థి పూజా నిర్వాహకులు ఇందిరా ప్రభాకర్, సీనియర్ నాయకులు కుర్ర సాయిరెడ్డి, పొద్దుటూరు నరేందర్, మామిడి సురేష్ గౌడ్, కుర్రే కరుణాకర్ రెడ్డి, పూతరి నర్సింలు, గుజ్జ వెంకటేశం, డాక్టర్ ఎల్లేష్, కుర్ర మహేందర్, ఎల్లా వెంకటేశం, మహేందర్ రెడ్డి, గోపిశెట్టి రవికుమార్, దువ్వల ఎల్లేష్ యాదవ్, శ్రీనివాస్ యాదవ్, చందా రమేష్ తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలో పురాతన వినాయ వినాయక టెంపుల్ ఎప్పుడో ప్రతి ప్రతి నెల ఇక్కడ సంకరహర సంకటహర చతుర్థి ఇక్కడ భోజనాల కార్యక్రమం ఉంటుంది, పూజలు ఉంటాయి, ప్రతి నెల జరుగుతూ ఉంటుంటాయి. అందులో భాగంగా ఎందుకంటే అందరూ భక్తులు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి కాబట్టి ఇక్కడ ప్రతి నెల ఎవరో ఒకరు భక్తులు కోరుకున్నది మొక్కు చెల్లి తీరడం వల్ల ఇక్కడ కంపల్సరీ భోజన కార్యక్రమం ఉంటుంది. ప్రతి నెల సంకటహర చతుర్థి రోజు విఘ్నేశ్వర స్వామికి పూజలు చేసి భక్తులందరూ ఈ విధంగా విజయవంతంగా ఇక్కడ వచ్చి భోజనాలు చేసి ఆశీర్వాదం తీసుకొని వెళ్తారు.
గణపతి గుడిలో సంకటహర చతుర్థి మొదలుపెట్టి ఇరవై ఎనిమిది నెలలు అవుతుంది. సంకటహర చతుర్థి మనకున్న సమస్యల వల్ల మొదలుపెట్టినాను. నాకు మంచిగా అనిపించింది కాబట్టి ప్రతి నెల అన్నదానం చేస్తున్నాను. అలాగే భక్తుల కోరికలు కూడా నెరవేరుతున్నాయి కాబట్టి వాళ్ళు కూడా కోరుకున్న కోరికలు అవుతున్నాయి, వాళ్ళు వచ్చి అన్నదానం కూడా చేస్తున్నారు. ఎవరు ఉన్నా లేకపోయినా మన తరపు నుంచి అయితే అన్నదానం జరుగుతుంది. ఇదే భారీ ఎత్తున భక్తులందరూ వచ్చి అన్నదానం చేయాలని నాకు ఒక కోరిక ఉంది. ఎందుకంటే ఇది పురాతనం టెంపుల్, ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుంది కాబట్టి అందరు వచ్చి ఎక్కడెక్కడో గుడులు తిరిగి వస్తాము, ఎక్కడెక్కడో పోతున్నాము, కానీ మన గణపతి గుడిలో ఇంత పవర్ ఉందనేది ఎవరు తెలియదు. నేను ఇది ముందుకు తీసి అందరికి చెప్తున్నాను, ప్రతి ఒక్కరు ఇది మన గుడి, మన ఊరు, మన అందరిది, ఇక్కడ పిలవాలా చేయాలని ఏమీ లేకుండా అందరు వచ్చి పూజలు పాల్గొని ప్రసాదాలంతా తీసుకొని ఇంకా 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 ఎంతో మంచిగా జరగాలని నా కోరిక ఉంది. ఈ ఊరోళ్ళందరూ భక్తులందరూ నా కోరిక నెరవేరిస్తే ఇంతే నాకు సంతోషం. జై గణపతి.
ఈరోజు మన దువ్వల భిక్షపతి గారు వాళ్ళు అనుకున్న కోరిక నెరవేరింది కాబట్టి ఈరోజు వాళ్ళ అన్నదానం చేస్తున్నారు. వాళ్ళ కుటుంబానికి అష్ట ఐశ్వర్య ఆరోగ్యం కలగాలని ఆ గణపతిని నేను కోరుకుంటున్నాను. ఎల్లప్పుడూ వాళ్ళు చల్లగా ఉండాలి. అల్ల భక్తులు వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేర్చుకొని ఇదే రకంగా రావాలని నేను కోరుకుంటున్నాను.